అవినీతి పరుడైన ఏపీ వెంకటేశ్వరరావును టీడీపీ నేతలు అక్కున చేర్చుకున్నారు దేవినేని ఉమా సహా అందరూ వెళ్లి అవినీతి పరుణ్ణి సత్కరించారు ఈ రోజు వచ్చే ఎగ్జిట్ పోల్స్ దెబ్బకి టీడీపీకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందని మంత్రి జోగి రమేష్ సన్మానం చేయటం ఇతనికి కౌగులించుకోవటం ఊరేగించడం ఇవన్నీ కూడా మనం చూసాం ఏమయ్యా పెద్ద మనిషి నువ్వు తెలుగుదేశం పార్టీ తొత్తు కదా తెలుగుదేశం పార్టీ తొత్తు కాబట్టే కదా నువ్వు నీ మీద ఉన్న అభియోగాలు కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా నీ మీద అభియోగాలు ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిభా నిఘా విభాగంలో పరికరాల కొనుగోలులో ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిన్ను నిర్ధారించారా లేదా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి హోంశాఖ హోంమంత్రి హోంశాఖ అనుమతించిన మాట నీ మీద విచారణకు అనుమతించిన మాట వాస్తవం కాదా ఇవన్నీ కూడా ఒక ముద్ర వేసుకొని తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకొని నువ్వు ఏ విధంగా ఒక పోలీస్ అధికారిగా నీ ఒంటి మీద బట్టేమో కాకిద వచ్చేమో నీ మొత్తం కూడా లోపలంతా కూడా ఎల్లు అటువంటి నువ్వు నిన్న నువ్వు రిటైర్మెంట్ అయితే రిటైర్డ్ అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే దేవినే నోమాలా లాంటి వాళ్ళు కూడా వచ్చి వాటేసుకొని నిన్ను సేవలవు గప్పి బొకేలు ఇచ్చి వాటేసుకొని సన్మానం చేస్తా ఉన్నారంటే నీ పచ్చ తనం మాకు తెలియదా ఏబి వెంకేశ్వర చరిత్ర ప్రజలకు తెలియదా అందరికీ తెలుసు నీ నిజస్వరూపం నిన్న స్పష్టంగా బయటపడిందని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తూ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ తోనే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి దిమ్మ తిరిగి బొమ్మ కనపడబోతా ఉంది ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరగబోతా ఉంది బొమ్మ కనపడబోతా ఉంది చంద్రబాబు నాయుడికి ఒక విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ తో దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే తారీఖున రిజల్ట్స్ ఫలితాల రోజు చంద్రబాబు నాయుడికి నాకు తెలిసి వచ్చేసింది చంద్రబాబు నాయుడు మోస రోగంతో హాస్పిటల్లో చేరటం తథ్యం ఏదో పనికి మాలిన సర్వే సంస్థలు కొన్నింటిని అడ్డం పెట్టుకొని వచ్చేతనం ఓ చేతనాం మేమే వచ్చేతాం అని చెప్పేసి ప్రచారం చేసి ఎల్లో మీడియా నాలుగు రోజుల పాటు గెంజితే ఈరోజు సాయంత్రం ఆరున్నరకి బొమ్మ తిరగవు దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది మీకు నాలుగో తారీఖు మాత్రం కూటమికి కుదిరైపోవటం ఖాయం చంద్రబాబు నాయుడికి రావటం ఖాయం చంద్రబాబు నాయుడు ఆ మోసరోగంతో హాస్పిటల్లో చేరటం ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవటం తథ్యం జగన్ అన్న మరలా ముఖ్యమంత్రి కావటం ప్రజల ఆకాంక్ష ఇది తప్పక నెరవేరబోతా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ వైఎస్ఆర్ శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కండి అందరం కూడా కలిసి బ్రహ్మాండమైన పండుగ వాతావరణంలో జగనన్నని మరలా ముఖ్యమంత్రి చేసుకోవటం కోసం అందరం కూడా ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎదురు చూస్తూ ఉన్నాం